హీరో మహేష్ బాబుకు రంగారెడ్డి జిల్లా కన్స్యూమర్ ఫోరం నోటీసులు జారీ చేసింది. మహేష్ బాబు రియల్ ఎస్టేట్ సంస్థ అయిన సాయి సూర్య డెవలపర్స్ను ప్రమోట్ చేసినందుకు గాను ఈ నోటీసులు అందుకున్నారు. హైదరాబాద్కు చెందిన ఓ వైద్యురాలు మహేష్ బాబు ఫోటోతో ఉన్న బ్రోచర్ను చూసి మోసపోయి బాలాపూర్లో ఒక ఫ్లాట్ కోసం సాయి సూర్య డెవలపర్స్ సంస్థకు ముప్పై నాలుగు లక్షల ఎనభై వేలు చెల్లించింది. కొన్ని రోజుల తర్వాత అసలు లేఅవుటే లేదని తెలిసి డబ్బు తిరిగి ఇవ్వమని కోరితే కేవలం పదిహేను లక్షలు ఇచ్చారని కన్స్యూమర్ ఫోరంలో పిటిషన్ దాఖలా చేసింది. అయితే ఈ సంస్థలో మహేష్ బాబు ఎండోర్స్మెంట్ వల్ల నమ్మకంతో పెట్టుబడి పెట్టినట్లు ఆమె ఆరోపించారు. దీంతో సాయి సూర్య డెవలపర్స్ పై నమోదైన ఫిర్యాదులో మూడో ప్రతివాదిగా మహేష్ బాబు పేరు చేరింది. బాధితుల ఫిర్యాదు మేరకు మహేష్ బాబును రియల్ ఎస్టేట్ సంస్థ నిర్వాహకులను విచారణకు హాజరు కావాలని రంగారెడ్డి జిల్లా కన్స్యూమర్ ఫోరం నోటీసులు జారీ చేసింది. ఇక అంతకుముందు ఏప్రిల్ నెలలో కూడా enforcement directorate Sai Surya developers, Surana గ్రూప్స్కు సంబంధించి మనీ లాండరింగ్ కేసులో మహేష్ బాబును విచారణకు పిలిచింది. ఈ ఎండోర్స్మెంట్ కోసం ఆయన ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు చెల్లించినట్లు తెలుస్తోంది.